యువతలో హింసోన్మాదం. గత డిసెంబర్లో ఫరీదాబాద్లో 22 ఏళ్ల యువకుడు మద్యం కోసం డబ్బులు ఇవ్వలేదనే కోపంతో కన్నతండ్రినే బండరాడ్డుతోందని బెల్ట్ గొంతు నులిమి ప్రేయసి తల్లి ప్రాణాలు తీశాడు. సాయంత్రం త్వరగా ఇంటికి చేరుకోవాలన్న తండ్రి సలహా నచ్చని 23 ఏళ్ల యువతి గొంతుకోసి ఆయనను హతమార్చింది. ఇటీవలి హైదరాబాద్ ఉదంతంలో భుజం తగిలిందని ఆగ్రహించిన ఓ యువకుడు ముగ్గురు స్నేహితులతో కలిసి ఓ టీనేజర్ను చంపేశాడు. మరొక సంఘటనలో పాత కక్షలకు ప్రతీకారంగా నలుగురు యువకులు ఓ వ్యక్తిని చంపి రక్తం అంటిన చేతులు, కత్తులను చూపుతూ బైక్లపై ఊరేగుతూ వీడియోలు తీసుకున్న దృశ్యాలను సామాజిక మాధ్యమాల్లో విడుదల చేశారు. ఉన్మాదంతో హింసకు దిగడం, భౌతిక దాడులు, అవమానకరమైన దూషణలు, ముఠాలు కట్టడం వంటి దురాగతాలకు పాల్పడుతున్న వారిలో 10 నుంచి 25 ఏళ్లలోపు వారే ఎక్కువగా ఉంటున్నారు. ఎందుకిలా? సమాజంలో వేర్వేరు వ్యవస్థల పనితీరుకు మార్గదర్శిగా నిలిచిన కుటుంబ వ్యవస్థ బలహీనపడటం యువతలో పెరిగిపోతున్న హింసా ప్రవృత్తికి ప్రధాన కారణంగా నిలుస్తోంది. ఇతరుల మేలుకోరే స్వభావం, ఒడిదుడుకులను తట్టుకునే సమర్థత, నైతిక విలువల వంటి గుణాలను అలవాటు చేసే తొలి విద్యాలయంగా ఒకనాటి కుటుంబం పేరు పొందింది. ఇప్పుడు రకరకాల ఒత్తిళ్ల ప్రభావానికి గురవుతున్న ఆధునిక కుటుంబాల్లోని సభ్యుల ప్రవర్తనను నియంత్రించలేకపోతోంది. యువతను తప్పుదారి పట్టిస్తున్న మరొక అంశం అరచేతిలో ఇమిడిన అంతర్జాలం. పగ, ప్రతీకారం, లైంగిక ఉన్మాదం, స్వేచ్ఛను దుర్వినియోగం చేసే స్వభావం ఆధారంగా రూపొందించిన ఇంటర్నెట్ దృశ్యాలు యువతలో విపరీత స్వభావానికి దారితీస్తూ ఉన్నాయి. ఫలితంగా పెద్దల అజమాయిషీని లెక్కచేయకుండా సాంకేతిక వసతుల దుర్వినియోగంతో విచ్చలవిడితనానికి అలవాటు. అగ్గిపెట్టె ఇవ్వలేదని, సెల్ఫీ దిగుతుంటే అట్టొచ్చారని, మొబైల్ వాడకుండా కట్టడి చేస్తున్నారని, ఇలాంటి చిన్న చిన్న కారణాలకే ఆవేశానికి లోనవుతున్న యువత హత్యల దాకా వెళ్తాంది. మానసిక ఉద్వేగాలపై పట్టు కోల్పోయి యువత హింసాత్మకంగా ప్రవర్తిస్తే సమాజ సుస్థిరతకే భంగం వాటిల్లుతుంది. ఇటీవలి కాలంలో దేశవ్యాప్తంగా వెలుగు చూస్తున్న హింసాత్మక ఘటనలు మానవ సంబంధాల్లోకి ఉన్మాదం చొచ్చుకొస్తోందని హెచ్చరిస్తున్నాయి. పడుతున్నారు. దౌర్జన్యానికి పాల్పడటమే హీరోయిజమనేలా తప్పు దారి పట్టిస్తున్న సహచరుల పాత్ర తక్కువేమీ కాదు. విద్యార్థులకు జీవన నైపుణ్యాలను అలవరచాల్సిన విద్యాలయాలు మార్కులు, ర్యాంకులకు మాత్రమే పరిమితమవుతున్నాయి. ఫలితంగా సమస్యలు, సంఘర్షణాత్మక పరిస్థితులు ఎదురైనప్పుడు ఎలా వ్యవహరించాలో నేర్పించేవారు కరవై విద్యార్థులు సందిగ్ధంలో పడుతున్నారు. అలాంటివారు నిజజీవితంలో సమస్యలు తలెత్తినప్పుడు గందరగోళానికి గురవుతున్నారు. విశ్వసనీయత లేని సామాజిక మాధ్యమాల సమాచారం యువతను తప్పుదారి పట్టిస్తోంది. సమాజం ఆమోదించని కార్యకలాపాలు యువత ఆలోచనల్లో విషం నింపుతున్నాయి. మానసికారోగ్య లోపం తదితర వైఖరులు హింసాత్మక పోకడలకు కారణమవుతున్నాయి. సమష్టి చర్యలే శరణ్యం. కుటుంబ పెద్దలు చిన్నప్పటి నుంచే పిల్లలకు మానవీయ విలువలను వంటపట్టిస్తే వారిలో హింసాత్మక ఆలోచనలు తలెత్తవు.
పెంపకమనేది ఆపదలు ఎదురైనప్పుడు ఎందుకిలా చేశావని నిలదీయడం కాదు. రాబోయే సమస్యలను ముందుగానే పసిగట్టి, బాధ్యతాయుతమైన చర్చలతో వాటిని నిరోధించే నైపుణ్యాలను పిల్లలకు అలవాటు చేయడం. అవరోధాలను సమర్థంగా అధిగమించే ధైర్యాన్ని అలవరచడం అర్థవంతమైన పెంపకం. ఎదిగే క్రమంలో సత్ప్రవర్తనను వారే నేర్చుకుంటారని వదిలేయకుండా, అవసరమైన ప్రతి సందర్భంలో పిల్లలకు దిశానిర్దేశం చేయడం పెద్దల కర్తవ్యం. ఇంట్లో పెద్దవాళ్లు తమ బాగోగుల కోసమే పాటుపడుతున్నారని గుర్తించే పిల్లలు క్రమశిక్షణతో పెరుగుతారు. మొబైల్ వాడవద్దని యువతను కట్టడి చేయడం కన్నా, వినోదంతో పాటు విజ్ఞానం, విలువలకు ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరాన్ని వివరించాలి. పనికిరాని అంశాలకు దూరంగా ఉండేలా చూడటం సరైన పద్ధతి. విద్యాసంస్థలు హింసాత్మక చర్యల చెడు ఫలితాలను తెలియజేసి, ఉద్వేగాలను అదుపులో పెట్టుకునే పద్ధతులను వివరించే సదస్సులను ఏర్పాటు చేయాలి. వాటి నిర్వహణ బాధ్యతలను విద్యార్థులకే అప్పగిస్తే వారిలో పరిణతి పెరుగుతుంది. విద్యాసంస్థల్లో ర్యాగింగ్ కమిటీల తరహాలో హింసను నిరోధించే కమిటీల ఏర్పాటు మంచి ఫలితాలు ఇస్తుంది. స్వచ్ఛంద సంస్థల సాయంతో తల్లిదండ్రులు యువతకు అవగాహన కల్పించాలి. అదుపుతప్పే పరిస్థితుల్లో హింసాత్మక చేష్టలకు పాల్పడుతున్నవారి ఆగడాలను పోలీసుల దృష్టికి తీసుకెళ్లడం చాలా ముఖ్యం. ఫిర్యాదులతో ముందుకొచ్చేవారిని పోలీసులు ప్రశ్నలతో వేధించకుండా
ప్రోత్సాహకరంగా వ్యవహరిస్తే ఎక్కువ మంది ప్రజల సహకారం లభిస్తుంది. హింసాత్మక నేరాల దర్యాప్తునకు ప్రత్యేక టాస్క్ ఫోర్సుల ఏర్పాటు ద్వారా ప్రజల విశ్వాసాన్ని పొందవచ్చు. సామాజిక మాధ్యమాలు తమ ఉనికిని కాపాడుకునే ప్రయత్నంలో రెచ్చగొట్టే అంశాలతో యువత ఆలోచనల్ని తప్పుదారి పట్టించడమూ సరికాదు. హింసకు చోటులేని ఆలోచనలు, నిర్ణయాలు, ఆచరణ వంటివి యువత సహజ స్వభావంగా మారాలి.